హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్య అనుచరుడు జమ్మికుంట కౌన్సిలర్ గాజుల భాస్కర్ను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. దళిత సామాజిక వర్గానికి చెందిన ప్రజలకు న్యాయం జరిగే విధంగా పోరాడుతున్న తన ఎమ్మెల్యేతో నడవడానికి సిద్ధంగా ఉండడంతో పాటు దళిత బంధు ప్రయోజనాల కోసం ఉద్యమించడానికి సైతం సిద్ధంగా ఉన్నానని కౌన్సిలర్ గాజుల భాస్కర్ వెల్లడించారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ వస్తున్న కాంగ్రెస్ నాయకులను దళిత బంధు విషయం గురించి నిలదీయాలని ప్రకటన చేయడంతో ముందస్తుగా కౌన్సిలర్ భాస్కర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
పక్షాన మాట్లాడినందుకు నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్న దళిత బంధు రెండవ విడత నిధుల విడుదల గురించి గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న మీడియా సాక్షిగా తను ఒక గవర్నమెంట్ సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాల కలెక్టర్లకి దళిత బంధు నిధులను ఫ్రీజింగ్ చేయండి, స్టేటస్ కో మెయింటైన్ చేయండి, మేము తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు నిధులను విడుదల చేయకండి, ఆపండి అని చెప్పేసి వాళ్ళు రిటర్న్గా సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దాన్ని ప్రజలకి చూపించడం నిన్న కౌశిక్ రెడ్డి గారు చేశారు. ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి మీద నిందలు మోపుతూ ఎమ్మెల్యే గారు ఆపారు ఆపారు అని చెప్పేసి ఇన్ని రోజులు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ పబ్బం గడుపుకున్నారు కాబట్టి దాన్ని నిధుల జాప్యంలో నాది ఎటువంటి ప్రమేయం లేదు, ప్రస్తుత ప్రభుత్వమే దాన్ని ఆపింది అనేది ఆయన ఆధారాలతో నిరూపించడం జరిగింది. దీనికి సంబంధించి మా దళితులందరూ కూడా ఈరోజు ప్రణవ్ గారి కార్యక్రమాలు ఉన్న సందర్భంలో వాళ్ళు కాంగ్రెస్ నాయకులు వస్తారు కాబట్టి వారిని ఒకసారి అడగాలి అనే ఉద్దేశంగా మేము ఈరోజు ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మీరు ఎట్లా అడుగుతారు అని చెప్పేసి వాళ్ళు అర్ధరాత్రి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే మేము ఎన్ని అరెస్ట్ చేసినా కూడా, ఎన్ని నిర్బంధాలు పెట్టినా కూడా మేము ఈ దళితుల పక్షాన పోరాటాలు ఆపడం జరగదు. ఎంత అరెస్ట్ చేస్తే, ఎంత మమ్మల్ని అనదోకాలని చేస్తే మేము అంత ఎత్తుకు ఇంకా లేచి ఇంకా పోరాటాలు చేస్తాం తప్ప దళిత బంధు రెండో విడత నిధులు ఇప్పించేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద సానుకూలంగా స్పందించి భేషజాలకు పోకుండా, ఇది రాజకీయం, దీంట్లో రాజకీయాలు చేయకుండా, ఎందుకంటే దళిత జాతి బాగుపడాలనే ఉద్దేశంగా వచ్చినటువంటి స్కీమ్ కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని తక్షణమే ఈ రెండో విడత నిధులపై ఫ్రీజింగ్ ఎత్తివేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపే అందరికీ కూడా ఈ నిధులను ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఇట్లాంటి.